ఓం మహాగణపతే నమః. మే 25వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే, ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే తులారాశి వారికి ఈ వారం మొదటి భాగంలో చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండవ భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు తులారాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను ఇతరులు పరిగణలోకి తీసుకుంటారు. వ్యాపారంలో చాలా చక్కగా ఉంటుంది. మీడియా రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా మీకు కనుక దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా ఇప్పుడు తొలగిపోతాయి. చాలా చక్కటి ఆనందము, సంతోషం అనేది కలుగుతుంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. భోజనము తృప్తికరమైనటువంటి భోజనం కూడా మనకి ఆదివారము, సోమవారము ఈ తులారాశి వారికి ఉంటుంది. ఇక మంగళవారం, బుధవారము కాస్త చింత, చికాకు, ఏదో వరీసు, మీరు పనిచేసే చోట సరిగా చేయకపోవడం వల్ల, లేదా పనిచేసే చోట అంతగా సహాయ సహకారాలు అందకపోవడం వల్ల ఇబ్బందో, ఇలాంటి ఇబ్బందులు ఏదో ఒకటి మిమ్మల్ని మనసును కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు, చింత చికాకులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశాలు ఉండవచ్చు. అదేవిధంగా దంపతుల మధ్య మనస్పర్ధలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. డైజెషన్ సమస్యలు కూడా మనకి ఈ మంగళవారం, బుధవారం కనిపిస్తున్నాయి. కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త ఈ తులారాశి వారు జాగ్రత్త పడినట్టయితే చక్కగా ఉంటుంది. ఇది అదేవిధంగా మీకు ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన, ఈ రెండు రోజుల్లో అనవసరమైనటువంటి భయాందోళనకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ రెండు రోజుల్లో మీరు పొందగలుగుతారు. ఇక గురువారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు కనుక తులారాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి ఈ మూడు రోజుల దైవభక్తి పెరుగుతుంది.
అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ చేస్తున్న చోట చక్కగా ఉంటుంది. ఇక గురువారము, శుక్రవారము, శనివారం కనుక చేసుకున్నట్టయితే ఈ 3 రోజుల్లో చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆ దైవ దర్శనాలు, అదేవిధంగా ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట కూడా చాలా చక్కగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి చూస్తున్న వారికి. అదేవిధంగా అవి కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. నూతన ప్రాజెక్ట్స్ మొదలు పెట్టడము, నూతన పనులను మొదలు పెట్టడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు చేసేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గురువారం, శుక్రవారం గోచరిస్తున్నాయి. అయితే గురువారం, శుక్రవారం కాస్త పనులు నెమ్మదిగా జరుగుతాయి. అదేవిధంగా కాస్త తండ్రితో కానీ లేదా సంతానంతో కానీ గొడవలు ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ రెండు విషయాల్లో జాగ్రత్త పడండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకి తులారాశి వారు ఈ 2 రోజుల్లో పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే తులారాశి వారికి ఆదివారము, సోమవారము చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ఇక శనివారం కూడా వీరికి చక్కటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఈ వారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆంజనేయ స్వామిని పూజించండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. మంగళవారము ఆంజనేయ స్తోత్రాలు లేదా హనుమాన్ చాలీసా లాంటివి పఠించడం వల్ల మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.